Hello all, RRR cinema తర్వాత జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్న వీళ్ళిద్దరూ థియేటర్లో కనిపించి 2 ఏళ్ల పైనే అవుతోంది. ఇంతవరకు అటు తారక్, ఇటు చరణ్ తన అభిమానులను పలకరించిందే లేదు. చరణ్ ఆచార్యలో గెస్ట్ రోల్లో చేశాడు. కానీ పూర్తి స్థాయిలో నటించిన సినిమా విడుదల కానే లేదు. ప్రస్తుతం తారక్ దేవరతో, గేమ్ చేంజర్ సినిమాతో ప్రస్తుతం బిజీగా ఉన్నారు. తాజాగా దేవర 1 విడుదల తేదీ పార్ట్ సెప్టెంబర్ 27న విడుదల చేయవలసి ఉంది. ఈ మేరకు ప్రత్యేక పోస్టర్ను కూడా విడుదల చేశారు. నిజానికి ఈ సినిమా ఏప్రిల్లోనే విడుదల కావాల్సింది. షూటింగ్ ఆలస్యం కావడంతో ఈ మేరకు ప్రత్యేక పోస్టర్ను విడుదల చేశారు. నిజానికి ఈ సినిమా ఏప్రిల్లోనే విడుదల కావాల్సిందే. షూటింగ్ ఆలస్యం కావడంతో అక్టోబర్ 10కి వాయిదా వేశారు. ఇప్పుడు దాన్ని 2 వారాల ముందుకు తీసుకొస్తున్నారు. దేవరా సినిమా విషయానికొస్తే కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. అనిరుద్ధ్ రవిచంద్ర సంగీతం అందించాడు. గేమ్ చేంజర్ విషయానికి వస్తే శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ అక్టోబర్లో దసరా కానుకగా విడుదల కాబోతోంది.